Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి మంచి పప్పు కర్రీ చేస్తున్నాను. అది కూడా విలేజ్ స్టైల్లోనే చేస్తున్నాను. చాలా టేస్టీగా వస్తుంది. సో ఇదైతే కందిపప్పు, పెసరపప్పు కాకుండా మైసూర్ పప్పు అయితే చేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. సో ఈ పప్పు గిన్నెలోనే చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు అవి ఫ్రై అయ్యే లోపు మనం ఈ మైసూర్ పప్పునైతే ఒక గిన్నెలోకి తీసుకొని మంచిగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. అప్పుడే ఇందులో ఉన్న స్మెల్ అంతా పోతుంది. ఇప్పుడైతే ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పసుపు అయితే వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఈ పోపులోనే కొత్తిమీర అలాగే ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలండి. ఇవి కూడా పోపులో మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న మైసూర్ పప్పును అయితే ఇందులో అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పుకు పోపు అంతా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ వేయకుండా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి ఈ పప్పు అయితే. సో ఈ పప్పు పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. సో పప్పు వేసిన వెంటనే వాటర్ అయితే వేయకూడదండి, టేస్ట్ అస్సలు ఉండదు. ఇలా మంచిగా అందులో ఉన్న స్మెల్ అంతా పోయే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టొమాటో అయితే వేసుకోవాలి. నేనైతే చిన్నవి రెండు తీసుకున్నాను, పెద్దవి అయితే ఒకటి సరిపోతుందండి. సో ఈ టమాటో ముక్కలు కూడా మంచిగా గుజ్జుగా అయ్యేంత వరకు అయితే వాటర్ వేయకుండానే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో ఇప్పుడు మనం కర్రీకి సరిపడ కారము అలాగే కర్రీకి సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలండి. ఈ స్పైసెస్ కూడా వీటికి పట్టే విధంగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత తీసేసుకొని కర్రీకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ కూడా కొంచెం గోరువెచ్చగా ఉండేలా చూసుకోండి. సో ఈ వాటర్ వేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని వాటర్ దగ్గరికి అయ్యి ఉడికే పప్పు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. సో ఎయిటీ పర్సెంటేజ్ అయితే పప్పు ఉడికిన తర్వాత ఫైనల్గా ఒక స్పూన్ గరం మసాలా అయితే వేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ పప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.